ఈరోజు మన కార్యక్రమంలో పాల్గొనడానికి ఒక Science మామయ్యని ఆహ్వానించాం. ఆ Science మామయ్య పేరు ఏంటంటే డాక్టర్ కె బుచ్చి Gopalam. వీరు ఆకాశవాణిలో చిన్నప్పటి నుంచి కార్యక్రమాల్లో పాల్గొనడం కాకుండా ఆకాశవాణిలో ఉన్నతాధికారిగా అంటే స్టేషన్ డైరెక్టర్గా కూడా పనిచేశారు. Science రచయితగా ఎంతో పేరు సంపాదించారు. వారి రచనలు, అనువాదాలు ఇప్పటికీ కూడా అంటే అరవైకి పైబడినటువంటి వయసులో అనువాదాలు చేస్తూ క్షణం తీరిక లేకుండా గడిపే మామయ్య Vishakhapatnam వచ్చిన సందర్భంగా ఆ Gopalam మామయ్య గారికి మన స్టూడియోస్కి స్వాగతం చేస్తూ, మీ పాఠశాలలో Science ఎగ్జిబిషన్స్ జరుగుతుంటాయి. ఇప్పుడు ఇన్స్పైర్ అయిన కార్యక్రమం పాఠశాల స్థాయి నుంచి విశ్వవిద్యాలయ స్థాయి వరకు సైన్స్లో ఆసక్తి పెంచడానికి, అలాగే మన నిత్య జీవితంలో సైన్స్ని అర్థం చేసుకోవడం, ఆచరించడం, ఆచారం వెనుక ఉన్న Science సూత్రాలని గమనించడం, ఇవన్నీ మన జీవితంలో ఒక భాగం. మరి Gopalam మామయ్య గారు మనతో ఏ విషయాలు చెప్తారో ఇప్పుడు విందాం. నమస్కారం Gopalam గారు.
నమస్కారం. Science మావయ్య అని అంటే ఆ రోజుల్లో ఓ విచిత్రమైన పని చేసేవాళ్ళు. ప్రశ్నలు రాసేవాళ్ళు. చిన్న చిన్న తమ్ముళ్ళు చెల్లాయిలంతా పల్లెల నుంచి ఊళ్ళ నుంచి ప్రశ్నలు రాసి కార్డులు పంపిస్తే చుట్టూ పిల్లల్ని కూర్చోబెట్టుకుని ఆ కార్డులు వాళ్ళకి పంచి ఒక్కొక్కరి చేతాను ఎవరు రాశారు చెప్పు, ఏం ప్రశ్న చెప్పు, నీ పేరు చెప్పు అని ఆ ప్రశ్నలకి జవాబులు చెబితే ఎంత హాయిగా ఉండేది. అసలు నిజానికి నేను రచయితగా మారడానికి ప్రారంభం ఈ కార్యక్రమం. పబ్లిషర్స్ నన్ను పిలిచి మీరు ఇంత బాగా చెప్తున్నారు, ఆ ప్రశ్నలన్నీ మాకు ఇవ్వండి, పుస్తకం వేస్తామన్నారు. నేను ఎన్నడూ ఆ ప్రశ్నలు దాచుకోలేదు. అయిపోయిన ప్రశ్నలు అయిపోయినట్టు ఆ కార్డు చించి పక్కన పడేసేవాడిని. పిల్లలు Science అనగానే అందరి, అసలు Science అనగానే అందరు ఏం చేస్తారు తెలిసిన చాలా మంది మా పిల్లలు చదువుతారండి అంటారు. నేను ప్రశ్న వేస్తా, బాబు పిల్లలు ఎట్లాగో చదువుతారు, ప్రశ్నలు అడగడంలో అందరికంటే ఫస్ట్ పిల్లలే ఉంటారు, వాళ్ళకి అనుమానం వస్తే ఈ అనుమానం నేను అడగాలని పట్టించుకోరు, మరి మీరెందుకు చదవరు నాయనా అని అడుగుతాను.
దాచుకోరు.
పిల్లలు తెలుసుకోవాల్సిన విషయం, పెద్దవాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక కొత్త విషయం మనం తెలుసుకోవాలంటే మనం పిల్లలమయ్యే నేర్చుకోవాలి. దాని గురించి ముందే అభిప్రాయాలు పెట్టుకుని చెప్పింది నిజమేనా కాదా అని మనసులో అనుమానాలు పెట్టుకుని కొత్త సంగతి తెలుసుకుంటానంటే లాభం లేదు. దాని మీద ఒక మాటకి పది ప్రశ్నలు వస్తాయి తప్పిస్తే, ఓహో దీన్ని విని చూద్దాం, దీన్ని పాటించి చూద్దాం, దీన్ని అనుభవంలో పెట్టి చూద్దాం అన్న ఆ మంచి ఉద్దేశం పెద్దవాళ్ళైన నాలాంటి బడవల్లో ఉండదు. ఇప్పుడు అందరికీను ముఖ్యంగా తెలుగు మాట్లాడుతున్న మన రాష్ట్రాల్లో ఏమిటైందనంటే అందరు పిల్లలు డాక్టర్లు అయిపోవాలి, అందరు పిల్లలు ఇంజనీర్లు అయిపోవాలి. ఇంజనీరింగ్ అంటే వచ్చిన తెలివిని వాడి ప్రపంచానికి సౌకర్యాలు ఇవ్వడం టెక్నాలజీ. ఆ టెక్నాలజీ చేసేవాళ్ళు బీటెక్, బీఈ, ఇంజనీరింగ్ చదువుతారు. ఏమండి, ఉన్న టెక్నాలజీని అట్లా వాడుతూ పోవడమేనా, కొత్తది ఏదన్నా తయారు చేయడమా? మరి కొత్తది చేయాలంటే Science ఉండాలి కదా.
Science ఉంటేనే కదా ఇంజనీరింగు టెక్నాలజీ ఉండేది. కనుక బాబులు, మామూలుగా తెలుగున్న వాళ్ళందరూ ఇంజనీర్లు కండి, ఆలోచించి కొత్త విషయాలను కనుగొనగలిగిన తెలివి ఉన్న వాళ్ళందరూ సైన్సులోనే ఉండండి అని చెప్పడానికి ఆ ఇన్స్పైర్ మొదలుపెట్టే. అసలు ఈ ప్రపంచమే సైన్సు, మన బతుకే సైన్సు అన్న మాట ఎందుకు అనుకోరు? చిట్టుపొట్టి తమ్ముళ్లకు, చెల్లెళ్లకు, మనవాళ్లకు, మనవరాళ్లకు, కోడళ్లకు, కూతుళ్లకు అందరికీ నేను చెప్పేది ఏంటంటే, Science అంటే పుస్తకం కాదు. ఆ పుస్తకంలో ఉండే ఒక సంగతి కాదు Science అంటే. Science అంటే మన గురించి మనము పరిశీలించి, ఓహో మన శరీరం ఇట్లాగుంది, మన వాతావరణం ఇట్లాగుంది. చూడండి, వర్షాలు వస్తున్నాయి. మామూలుగా జూన్ జూలైలో రావాల్సిన వర్షాలు సెప్టెంబర్ వచ్చిన తర్వాత ఇప్పుడు వస్తున్నాయి. ఎందుకు జరిగింది అని ఎవరన్నా అడిగారా? వర్షం వస్తుంది అంటే అవునులే ఎప్పటికీ వస్తుంది వర్షం కాబట్టి మళ్ళీ వచ్చింది, కాబట్టి ఇప్పటికైనా మళ్ళీ వచ్చింది, మంచినీళ్ళు వస్తాయి అంతేనా?
ఇప్పుడు వచ్చింది, ఇప్పటికైనా వచ్చింది.
కానీ అసలు వర్షం ఎట్లాగొస్తుంది? ఉన్న మాట చెప్తున్నాను, చిన్నప్పటి నుంచి నాకు ఇది పద్ధతి అన్నమాట. నాన్న భుజం మీద ఎత్తుకుని ఇంట్లో తిరుగుతూ ఉండేవాడు. నేనేమో ఆయన తల ఇట్లా గట్టిగా రెండు చేతులతో పట్టుకుని నేను సరదాగా ఇల్లంతా చూస్తుండే. ఆయన తిరుగుతూ ఉంటే నేను ఏదో ఒకటి చూసి, నాన్న ఇదేంటి అంటే, ఆ చిన్నప్పుడే నేను ప్రశ్నలు అడగడం, నాన్న జవాబులు చెప్పడం. అంటే పెద్దవాళ్లకు నిజంగా సరి అయిన అవగాహన లేకపోతే పిల్లలకు మాత్రం ఎక్కడి నుంచి చెప్తారు? ప్రశ్న అడిగారు అనుకోండి, భలే అడిగాలే బాయ్, చదువుకోపో, ఏంటి చదువు, ఏ పెద్ద పెద్ద అనుమానాలే ఆరిందాలాగాను అన్నీ తెలిసినట్టు వచ్చి ఏదో అడుగుతావు అంటే మరి ఎవరు చెప్పాలండి?
నీకే వస్తాయి ఇట్లాంటి వెధవ అనుమానాలు, సందేహాలు.
ఈ ప్రశ్న ప్రపంచాన్ని ముందుకు నడిపించింది. మనుషుల ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళిపోదామా? మనిషికి నేను మనిషిని అని కూడా తెలియని రోజులు ఒకటి ఉండేవిగా. మనిషి కూడా జంతువులాగా బతికే రోజులు ఒకటి ఒకప్పుడు ఉండేవి కదా. అప్పుడు కూడా మనిషి ప్రపంచం అంతా తిరిగాడు. తిరుగుతూ తిరుగుతూ ఎన్నిసార్లు చెప్పానో ఈ మాట, ఏమిటవుతుంది? తిరుగుతూ ఉంటాడు. ఉన్న పని ఏమిటయ్యా? తిండి వెతుక్కోవడం. చెట్ల మీద కాయలు ఉంటాయి, ఈ కాయ తినొచ్చా? అట్లా తిని చూచి తినకూడని కాయలు తిని వాంతి చేసుకుని లేకపోతే మరోటయ్యి కష్టపడిన వాళ్ళు ఎంతమంది ఉంటారు? ఆలోచించండి. ఎట్లా తెలిసింది ఈ పలానా పండు తినొచ్చును, పలానా పండు తినకూడదు, రేగు పండు తినాలి, ఉమ్మతకాయ తినకూడదు, ఎట్లా తెలిసింది? ఇదిగో ఈ ప్రశ్నతో తెలిసింది. మొదట్లో తిని చూచి ఇది పలానా పండు, ఇది తినొచ్చు అని చెప్పినవాడు అందరికంటే గొప్ప సైంటిస్ట్. అవునా కాదా? ఆలోచించండి మీరే. ఏమైంది? తిండి వెతుక్కుంటున్నాడు. వెతుక్కుంటూ ఉంటే వెతుక్కుంటూ ఉంటే సాయంత్రం అయింది. ఇది సాయంత్రం అని తెలీదు
మనం ఇవాళ సాయంత్రం అంటున్నాం దాన్ని.
మనకి. ఇన్ని ఇన్ని రోజుల నుంచి తెలిసింది కాబట్టి మనం దానికి సాయంత్రం అని పేరు పెట్టుకున్నాం, రకరకాల భాషల్లో రకరకాల పేరు పెట్టుకున్నాం. ఆ సమయానికల్లా ఏ గూటి పిట్టలు ఆ గూటికి చేరుతాయి కాబట్టి మనం కూడా పిట్టల్లాగే మన గూటికి చేరాలి. గూడు కూడా లేని కూడు కూడా లేని, వంట కూడా లేని, అసలు ఒంటి మీద బట్ట కూడా లేని ఆ కాలం గురించి ఆలోచించండి. ఏమైంది? చీకటైంది. చీకటైతే ఏం చేశాడు? తిరగడానికి వీలు కాదుగా.
హ్మ్.
దీపం ఉందా?
లేదు.
లేదు. ఉండేది ఒకటే ఒక్క దీపం.
హ్మ్.
ఎక్కడుంటుంది అది?
ఆకాశంలో.
ఆకాశంలో.
హ్మ్.
ఆ దీపం ఏమైపోతుంది?
హ్మ్.
ఎక్కడికో వెళ్ళిపోతుంది. మళ్ళీ ఏంటి, మనుషుల కంటే జంతువులు ఎక్కువ ఉండేవి అప్పుడు. ఇప్పుడు మనం ఇట్లాగ అయ్యి జంతువులన్నింటినీ ఎక్కడికో తరిమేసి వచ్చి ఊళ్ళు కట్టుకుని ఏలేస్తున్నావా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు అట్లాగ లేదుగా. ఏమైపోయాడు? భయమైంది. ఏమొచ్చి మీద పడుతుందో తెలియదు. చీకటైపోయిందండి. ఏం చేయాలో తెలియదు. ఏం చేస్తాం మనం? మరీ చీకటైతే ఓ చోట నక్కి కూర్చుంటాం. అవునా? నక్కి కూర్చుంటే ఏమవుతుందండి? కొంతసేపటికి నిద్ర వస్తుంది. రాత్రి అయితే నిద్రపోవాలి, తెల్లారితే లేచి తిండి వెతుక్కోవాలి అన్న పద్ధతి పుస్తకంలో రాసలేదు, మనకు అలవాటైంది. అవునా? ఆ పరిస్థితి నుంచి ప్రపంచం ఇక్కడి దాకా వచ్చిందంటే ఎంత గొప్పగా ఉందో ఆలోచించండి.
హ్మ్.
ఇవాళ ఏం చేస్తున్నాం?
ఒక్కొక్కటిగా, ఒక్కొక్కటిగా నేర్చుకుంటూ, తెలుసుకుంటూ, హ్మ్.
ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నేరుస్తూ, నిజానికి ఉన్న మాట చెప్తున్నాను నేను.
హ్మ్. అవసరం అన్వేషణకు దారితీస్తూ.
నేను పుస్తకం మొదలుపెట్టి భారతదేశ చరిత్ర, ప్రపంచ చరిత్ర అంటే ఏవో కొన్ని మాత్రమే భారతదేశ చరిత్ర చెప్తారు, కానీ ప్రపంచ చరిత్ర ఎవరికి బడిలో చెప్పరు తెలుసునా? భారతదేశంలో ఫలానా రాజు ఉన్నప్పుడు అక్కడెక్కడో మరొక చోట ఏ రాజు ఉండెను. అమెరికా అమెరికా అంటారా? అమెరికా ఎప్పుడు వచ్చింది తెలిసిన? నాలుగు వందల ఏళ్ల క్రితం మాత్రమే వచ్చింది. అప్పుడు ఏం చేశారు? ఎక్కడి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. ఇప్పుడు కూడాను ఆ దేశంలో మనిషి ఉన్నట్టుండి ఇది నా పేరు కాదు, ఇవాళటి నుంచి నాది మరో పేరు అని నువ్వు ఇంకో ఊరికి వెళ్ళి ఇంకో పేరు పెట్టుకుని బతకడానికి వీలుంది తెలిసిన. మన పరిస్థితి అట్లా కాదు, చాలా ప్రపంచం పరిస్థితి అట్లా కాదు. ఆ మానవ జాతి చరిత్రలో నుంచి ఈ Science ఎట్లాగా, ఏమండి తాడు అని ఒకటి ఉందా? తాడు ఎవడు మొదలుపెట్టి ఎప్పుడు మొదలైంది?
అసలు అవసరం ఏమొచ్చింది తాడు?
తాడు అవసరం ఏమొచ్చింది?
హ్మ్.
రెండు కర్రలు ఒక చోట కట్టాలి.
హ్మ్.
కట్టాలంటే ఎట్లాగబ్బా ఎట్లాగబ్బా అని అంటే ఆ రెండు కర్రలను విరిచినప్పుడు దాని మీద నుంచి నార బయటకు వచ్చింది. పైన పట్టా ఉంటుందే, బెరడు ఉంటుందిగా, అది బయటకు వచ్చింది.
అవును.
దాన్ని లాగాడు వాడు. ఒరే ఇదేదో బాగుంది, ఇది వంగుతుంది, కర్ర వంగట్లేదు కానీ ఇది వంగుతుంది, ఇది పెట్టి కట్టొచ్చునేమో చూద్దామని కట్టాడు.
హ్మ్. హ్మ్.
ఎంత బాగుందండి ఆలోచించడానికి.
హ్మ్.
నేను చెబుతుంటే ఓ సింతేనా అని అనిపిస్తుంది ఇప్పుడు.
అదే.
దీన్ని నలిపి ఓడేస్తే మరింత గట్టిదవుతుంది అని కనుక్కున్నాడు. ఆలోచించారా? ఇట్లాంటివన్నీ తీసి అందరూ ఏం చెప్తారు? నిప్పు కనుగొనను అని చెప్తారు. నిజమే, నిప్పు కనుగొన్నందుకే ఇట్లాగైంది ఈ ప్రపంచం.
హ్మ్. హ్మ్.
నిప్పు లేకపోతే ఇంత ముందుకు వచ్చి ఉండేవాడు.
<chuckles>
నిప్పు వచ్చేసరికి వెలుగు వచ్చింది, వేడి వచ్చింది, వంట వచ్చింది, రకరకాల విషయాలు వచ్చాయి.
హ్మ్.
కానీ ప్రయాణం, రోడ్డు వేసుకోవాలి, చక్రం వచ్చింది. ఇది అన్నిటికంటే గొప్ప విషయం. మీసోపోటేమియా, ప్రతి వాళ్ళు ఈ దేశం గురించి చెప్తారు. అసలు ఈ ప్రపంచంలో ఉండే చాలా విషయాలను మీసోపోటేమియాలో కనుక్కున్నారు. ఎందుకు అనంటే మనిషి అక్కడ ఇరకబడిపోయాడు చాలా రోజులు. క్రీస్తు పూర్వము అంటే ఎక్కడ ఓ చోట, మీ ఊరు ఎక్కడుంది అని అంటే Vishakhapatnam నుంచి పలానా దూరంలో ఉంది. మా ఊరు ఎక్కడుంది? హైదరాబాద్ నుంచి. ఎందుకు Vishakhapatnam నుంచి హైదరాబాద్కి పోలేడు దూరం. కానీ ఇట్లాంటి మైలురాళ్ళు, ఇట్లాంటి గుర్తులు సైన్స్లో ఏమొచ్చాయి? Science చరిత్ర ఎవరైనా చెప్పారా? చిన్నపిల్లలకు కాదు, పెద్ద పిల్లలకు కూడాను ఏ యూనివర్సిటీలోనూ చెప్పట్లేదు. మనం ఇలాగ ఇప్పుడున్న పరిస్థితిలో ఇవాళ ఉన్నట్టు ఎక్కడెక్కడి నుంచి గడిస్తే ఇక్కడికి వచ్చాము, ఏమేం జరిగితే ఇవాళ ఈ పరిస్థితి వచ్చింది.
మీరు పెద్ద అయిన తర్వాత అప్పటికి ఉన్నటువంటి పిల్లలు, అలాగే మీరు ఇవాళ తాత అయిన తర్వాత ఇవాళ ఉన్నటువంటి పిల్లలు, ఈ తరాలుగా అంటే మనం ఎప్పుడో ఆది మానవుడిలో మొదలైన జిజ్ఞాస గురించి వాన కురిస్తే, మబ్బు వెలిస్తే, ఆ హరివిల్లు విరిస్తే అన్నట్టుగా ఇవాళ కూడా పిల్లలకి ఆశ్చర్యమే. అయితే ఇవాళ మనం అనుకున్న ఈ శాస్త్రము విజ్ఞానము ఇంతగా వీళ్ళ అందుబాటులోకి వచ్చింది. ఒకప్పుడు ఇవన్నీ తెలియని ప- రోజుల నుంచి ఈ క్వెస్ట్, ఈ అన్వేషణ, ఈ జిజ్ఞాస ఆ, ఈ- ఈ పిల్లల్లో ఎలా మారుతూ వస్తుంది అంటారు?
చాలా నిజంగా ఆలోచించవలసిన ప్రశ్న. ప్రశ్నల తీరు మారింది. తరువాత ప్రశ్నలకు జవాబులు దొరకడం చాలా సులభమైంది. మాకు చందమామ తప్పిస్తే మరో పుస్తకం తెలియదు, బడి పుస్తకాలే పుస్తకాలు.
ఉమ్, ఉమ్,
కానీ నేను అట్లా కాదు. నేను నాలుగో తరగతిలో ఐదో తరగతిలో ఉన్నప్పుడు నవలలు చదవడం మొదలుపెట్టాను. అందరూ అట్లా ఉండ ఉండడానికి వీలుంటుందా?
ఉమ్,
అందరికీ అట్లా పుస్తకాలు తెచ్చి ఇంటి నిండా మనకు అందేటట్టు పెట్టే అమ్మా నాన్న ఉంటారా?
ఉమ్,
ఉండవలసిన అవసరం కూడా లేదు, అవకాశం అంతకంటే లేదు.
ఉమ్.
కానీ అప్పట్లో మేము అడిగిన ప్రశ్నలు ఒక రకంగా ఉండేవి.
అవును.
ఇప్పటి వాళ్ళకది అమాయకంగా అనిపిస్తుంది అనమాట.
ఉమ్. ఒకప్పుడు మనిషి కూడా నాలాంటి మనిషి ఇంకెక్కడైనా ఉన్నాడా?
ఉన్నాడా? ప్రతి హైదరాబాద్లో చెట్లున్నాయా, నువ్వు వెళ్ళొచ్చావు కదా గోపాల్ అని అడిగితే నాకు నవ్వొచ్చింది.
ఉమ్.
నేను నవ్వాను. అదేంటి నవ్వుతావు అన్నాడు. ఏంటి హైదరాబాద్లో చెట్లు ఉండక మరేమంటే, కాదు కదా, హైదరాబాద్ అంటే చాలా పెద్ద ఊరు కదా, పెద్ద పెద్ద బిల్డింగులు ఉంటాయి కదా, పెద్ద పెద్ద మనుషులు ఉంటారు కదా. అప్పుడున్న ఆ తెలివిలోంచి కూడా ప్రశ్న అడగడం, ఇది ఎందుకు ఇట్లాగయింది, ఎందుకు, ఏమిటి, ఈ ఎందుకు ఏమిటి లేందే ప్రపంచం ఇక్కడ దాకా రాలేదు. చాలా గొప్ప విషయం. ఇప్పటి వాళ్ళకి ఏమైంది తెలిసినా, ఇవాళ జవాబులు వెతకడానికి చిన్న కుర్రోడు వస్తాడు, నా ట్యాబ్ తీసుకుంటాడు, రే పాడు చేస్తావేంట్రా తాత, నీకంటే నాకే ఎక్కువ తెలుసు, ఆగు, దీంట్లో ఇది కూడా ఉంటుంది తెలిసినా అని వాడు నాకేదో చూపించడం మొదలు పెడతాడు. వామ్మో నిజమేరా నేను చూడలేదు అంటే, నీ ట్యాబ్ బాగుంది తాత నా దానికంటే, ఇచ్చేస్తావా అంటాడు వాడు. మరి నాకురా, నాది నీకు ఇస్తా తీసుకో అంటాడు. చూడండి ఎంత ఎంత ఆనందంగా ఉందో చూడండి. తెలుసుకోవడానికి అవకాశం ఎక్కువైంది కనుక చాలా సులభంగా విషయాలు తెలిసిపోతాయి.
ఇది సవ్యమా అపసవ్యమా అంటే మనం చేసేది రైటా రాంగా అనే ఆలోచన కంటే కూడా పిల్లలు ఇవాళ ఒక Science రచయితగా వీళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు, Science ఎలా పుట్టింది, ఎందుకోసం పుట్టింది, దాని ప్రయోజనం ఏంటి అనే దాని గురించినటువంటి ఆలోచనలు కూడా ఆ, ఉమ్, ఉమ్,
దీని మీద నిజంగా ఆలోచించాలి. మనకు ఈ ప్రపంచాన్ని ఉన్నది ఉన్నట్టుగా యాక్సెప్ట్ చేయడం బాగా అలవాటైపోయింది. ఇది ఇట్లాగెందుకుంది అని మనం ఆలోచించం. చలి పుడుతోందా? చలి పుడుతున్నప్పుడు మామూలు కాటన్ చొక్కా వేసుకున్న వాడికి చలి పుడుతుందా, లేకపోతే టెరికాటు, లేకపోతే అట్లాంటి సింథటిక్ ఏదో షర్టు టీ షర్టు వేసుకున్న వాడికి ఎక్కువ చలి పుడుతుందా?
హ్మ్.
ఎవరన్నా ఆలోచించారా?
హ్మ్.
ఆలోచించరు. నిండు చేతుల చొక్కా వేసుకున్న వాడికి చలి పుడుతుందా, లేకపోతే హాఫ్ స్లీవ్స్ వేసుకున్న వాడికి చలి పుడుతుందా?
హ్మ్.
ఆలోచించారు. ఏముంది, హాఫ్ స్లీవ్స్ వేసుకుంటారు. ప్రశ్న అడగవలసిన అవసరం ఉంది అన్న ఒక ప్రశ్న అడిగితే ఎందుకురా బుర్ర తింటావు, ఈ టెండెన్సీ కూడా ఎక్కువైపోయింది. ఎవరికి టైం లేదండి. ఎవరికి టైం లేకపోయేసరికి అన్ని విషయాలను ఇది అది అంతేలే, ఎందుకు అంతే, ఎందుకు అంతే, అది కూడా మళ్ళీ ప్రశ్న. ప్రశ్నకు జవాబు దొరుకుతుంది సులభంగానే అన్న వీలు వచ్చినప్పటికీ వచ్చేటప్పటికీ ప్రశ్నలు అడగాలన్న ఉత్సాహం పోతుంది తెలిసిన. చిన్నప్పుడు మమ్మల్ని నిలబెట్టి ఎక్కాలు, రెండు రెండు నాలుగు, రెండు మూడు ఆరు, ఓయ్ ఇది కూడా నోటికి నేర్చుకోవాలి ఏమిటి, మరి ఏం చేస్తావురా? ఫోన్లో కొట్టి చూ, ఫోన్లో క్యాల్కులేటర్ ఉంటుంది, కొట్టి చూస్తే తెలీదా బాబు. మాకు ఫోన్ అంటే ఫోన్ కాదు, స్కూల్లో మధ్యాహ్నం వదిలిన తర్వాత ఇంటికి వెళ్ళి తినేసి వస్తామా, మళ్ళీ బెల్లు కొట్టేటప్పటికి రోడ్డు మీద నిలబడి కార్లు లెక్క పెట్టేవాళ్ళని తెలిసినా మేము.
హ్మ్.
గంటకు అరగంటకు ఒక కారు వచ్చేది. ఆ కారులో ఒకటి పొట్టిగుంటుంది, ఒకటి పొడుగ్గుంటుంది, ఒకటి తెల్లగుంటుంది, ఒకటి నల్లగుంటుంది, ఒకటి ఎత్తుకుంటుంది. ఇప్పుడు ఎవరన్నా పట్టించుకుంటున్నారా? అంత దూరం ఎందుకండి? ఒళ్ళు రుద్దుకునే సబ్బు మాకు చిన్నప్పుడు మొత్తం తెలుసు మూడో నాలుగో రకాల సబ్బులు. ఇప్పుడు ఎన్ని రకాల సబ్బులు ఉన్నాయో వెతుకుతూ బజార్లో తిరిగి చూడండి. ఇప్పుడు ఆ సబ్బు గురించి ఎవరన్నా అడుగుతున్నారా? ఎవరు అడగట్లేదు. ఎన్నున్నాయి, ఎందుకు ఇన్నెందుకున్నాయి, వీటిలో ఏది నాకు సరిపోతుంది, ఏది ఏ వాతావరణంలో ఎవరన్నా అడుగుతున్నారా? లేదు. ఎందుకు? ఏదో జరిగిపోతుంది. ఎందుకు? తెలుసుకునే అవకాశం ఎక్కువైంది. ఏదే కానీ తిండి దొరకలేదనుకో, తిండి గురించే ఉంటుంది మన ధ్యాస అంతా.
హ్మ్.
తిండి దొరుకుతుంది అనుకో, ఏముందిలే తిండి దొరుకుతుంది, దాని గురించి ధ్యాస, దాని గురించి ఆలోచించాల్సిన అవసరం ఏముంది?
హ్మ్.
ఇది కొంచెం వచ్చింది నిజంగానే, అక్కడే ఉంది.
తల్లిదండ్రులు చెప్పలేకపోవచ్చు, Science టీచర్ చెప్పలేకపోవచ్చు. అది అక్కడి నుంచి వాళ్ళ మార్గం వేసుకోవడం ఎట్లా?
నేను ఒప్పుకోను ఈ మాటలు, ఈ మాటలు ఒప్పుకోను.
హ్మ్.
మొట్టమొదటి గురువులు అమ్మానాన్నలే.
హ్మ్.
వీళ్ళు చెప్పాలి, కనీసం నాకు కూడా తెలియదురా అని చెప్పాలి.
ఓకే.
నేను ఈ పని చేశాను. పిల్లల ప్రోగ్రాంలో చొప్పదంటి ప్రశ్నలు జవాబులు చెప్తుంటే ఓ అబ్బాయి ఓ భయంకరమైన ప్రశ్న అడిగాడు.
హ్మ్.
వెంటనే నా మనసులో జవాబు లేదు. నాకు మాత్రం అన్నీ తెలిసినవి, నాకు తెలియదు, నేను పిల్లవాడినే. పిల్లలు నన్ను అడుగుతారు కదా, చెప్పకపోతే నా గౌరవం దక్కదని నేను విపరీతంగా చదువుతాను, చదివి వచ్చి చెప్తాను, లేకపోతే ఎవరెవరినో అడుగుతాను, తెలుసుకుని వచ్చి చెప్తాను. అడిగితే కొంత దూరం చెప్పి, అయ్యా నాకు ఇవాళకి ఇంతే తెలుసు, మళ్ళీ తెలుసుకొచ్చి చెబుతాను ఆయన అని చెప్పాను. ఆ సిన్సియరిటీ ఉండాలండి.
ఇప్పటికీ పుస్తకాలు అవసరం. నిజం చెబుతున్నాను, చిన్నప్పుడు Radio అంటే మాకు అది బడి కంటే గొప్ప విషయాలు నేర్పించింది. ఇప్పుడు టీవీ వచ్చింది, ఏముందండి ఎంతసేపు కుప్పిగంతులోను కొట్లాటలోను టామ్ అండ్ జెర్రీ పరుగులోను. నేను కాదనట్లేదు, అది కూడా అవసరమే, సరదా కూడా అవసరమే. కానీ అక్కడో ఇక్కడో ఓ Science ఛానల్ అని ఉంటుంది. ఆ ఛానల్ పెట్టి అందులో how it is done అని ఒక ప్రోగ్రాం ఉంటుంది. నేను ఇప్పటికీ చూస్తా. How it is made అని ఒక ప్రోగ్రాం ఉంటుంది. ఫలానా వస్తువుని ఎట్లా తయారు చేస్తారు అని చూపిస్తాడు. వా చూడండి, ఒకసారి వెతికి చూడండి, ఏమనిపిస్తుందా, భలే ఇట్లాగా ఉంటుందా ఏంటి, ఏం లేదు ఉట్టి లాలీపాపు.
హ్మ్.
మా తమ్ముడు గోళీలు ఆడుకునే గోళీలు ఉంటాయి కదా, మార్బుల్స్, దాని లోపల ఒక పువ్వు ఉంటుంది. ఆ పువ్వు ఏమో ఇట్లా వంకర తిరిగినట్టు ఉంటుంది, ఒక్కోటో రంగులో ఉంటుంది. మా వాడు కనీసం ఒక యాభై గోళీలు కొని తీసుకొచ్చి రాయి పెట్టి కొట్టి చూశాడు, ఈ పువ్వు బయటికి తీయొచ్చేమో అని.
<chuckles>
మావాడు గొప్ప సైంటిస్ట్ అని నేను అనుకుంటాను, వాడు సైంటిస్ట్ కాలే, మరేదో అయ్యాడు, గొప్పవాడు అయ్యాడు, పెద్ద పెద్ద దీంట్లోనే ఉన్నాడు, సుఖంగా ఉన్నాడు.
హ్మ్.
నాకేమిటనంటే ఆ అవకాశం, ఆ పద్ధతి సపోర్ట్ చేయడానికి సిస్టమ్ తగ్గిపోతుంది. ఇప్పుడు గూగుల్ ఉంది, మరోటి ఉంది, మరో సెర్చ్ ఇంజిన్ ఉంది. అందులో పెట్టిన జవాబు నేను నువ్వో పెట్టకపోతే ఎక్కడి నుంచి వస్తుంది?
ఎట్లా వస్తుంది? హ్మ్.
తర్వాత ఏమైంది, నోమాన్స్ ల్యాండ్ అనమాట. ఆ పెట్టింది సరిగ్గా ఉందా లేదా ఎవరో చూడకపోతే ఏమో, ఒక ప్రశ్న అడిగితే ఇరవై రకాల సైట్లు వచ్చేస్తాయి. ఇరవై సైట్లలో ఒకటే మాట రాశారా? అందరూ ఒకటే విషయం చెబుతున్నారా? ఎవరెవరు ఏ సోర్స్ బాగుంది ఇవన్నా చెప్పకపోతే ఏం చేస్తారు? ఎందుకు చూస్తారండి? ఎవరి పట్టిందండి? హాయిగా బొమ్మలు చూసుకుంటామండి మేము, బుర్ర పాడు చేసుకోవడం ఎందుకు?
అయితే హ్మ్.
ఆ డేంజర్ కూడా ఉందండి.
అయితే డాక్టర్ Gopalam గారు, మీరు దాటి వచ్చిన బాల్యం, ఇవాళ చాలామంది ఎవరైనా కానీ వాళ్ళ బాల్యం అది ఎలాంటిదైనా కరెంటు సౌకర్యం కూడా లేని దగ్గర నుంచి ఇవాళ అన్ని సౌకర్యాలు ఉన్న రోజులకు కూడా, అయితే ఇవాళ పిల్లలను చూస్తే మీకు ఏమనిపిస్తోంది?
అదే బాగుండేదండి. తనంత తానుగా విషయాలు తెలుసుకునే బాల్యం లేదిప్పుడు.
హ్మ్.
ఏం చేస్తారు? వాడికి నడక చేత కాకముందే తీసుకెళ్ళి బళ్ళో పడేస్తారు.
హ్మ్.
ఆ బళ్ళో ఏమవుతుంది? A B C D E F G L M N O P Q S T అది నేర్చుకుంటే అయిపోయింది అన్నమాట.
హ్మ్.
వాడు ఇంటికి రాగానే ఏదిరా చెప్పు చూద్దాం, లేకపోతే వన్ టూ త్రీ చెప్పు చూద్దాం, లేకపోతే జానీ జానీ what పాప చెప్పు చూద్దాం. కాదు, ఎవ్వరూ లేకుండా నేను వెతుకుతూ వెళ్ళిపోయి తట్టుకుని కింద పడి ఏదో తిని చూచి, ఏదో వెదికి చూచి, ఏదో పట్టుకుని చూచి, కాదు ఇది కాదు ఇది కాదు అనుకుంటూ నేను ఏం చేయాలో నేర్చుకున్న బాల్యంలో ఉన్న థ్రిల్ ఉందే, ఆరేళ్ళు వచ్చేటప్పటికి కూడా బళ్ళో వేసేవాళ్ళు కాదు. ఆరేళ్ళు రావాలి, వస్తే కానీ బడికి రానిచ్చేవాళ్ళు కాదు. నాకేమో బడికి వెళ్ళాలని కోరిక. నాన్న స్కూల్లో పంతులు గారు, ఆయన వెళ్తున్నారు కదా, ఆయనకంటే ముందు పరిగెత్తుకుని స్కూల్కి వెళ్ళేవాడిని. వాళ్ళు ఏమో తెచ్చి నన్ను ఇంట్లో దింపేవాళ్ళు. ఇప్పుడు ఉందా ఆ పరిస్థితి? ఇప్పుడు ఆలోచించండి. నేను వెళ్ళను మొర్రో అంటే తీసుకెళ్లి స్కూల్లో వేసి ఆ అమ్మగారు అక్కడే కూర్చుంటారు. ఎందుకు మరో రెండు గంటల్లో వదిలేస్తారు, ఈ లోపల ఇంటికి వెళ్ళడం ఎందుకు లేని ఆవిడ కూడా అక్కడే కూర్చుని. ఈ బాల్యం మిస్ అయిపోతుంది, థ్రిల్ మిస్ అయిపోతుంది.
ఇంకొకటి నాకు నాకేమనిపిస్తుంది అంటే, ఇందాక మనం ఆదిమ మానవుడి దగ్గర మొదలుపెట్టాం. అతనికి ఇలా చెయ్యి, ఇది చేస్తే ఇది, అది చేస్తే తప్పు, ఇలా చేస్తే ఇలా జరుగుతుంది అని ఇవాళ మనం ప్రతి ఒక్కటి పిల్లల మైండ్ని కండిషన్ చేస్తున్నాం. ఈ కన్ ఈ కండిషన్ చేయటం అనేది ఈ పిల్లల్ని మళ్ళీ ఏదో ఇలాగ ఆలోచించాలి, ఈ ప్రశ్నలు అడగాలి అనేటువంటి మనకి కోరుకోవడం కూడా తప్పే కదా
గొప్ప విషయం. ఈ ఈ తప్పు కాదు. పదమూడేళ్ళు వచ్చేటప్పటికి, ఇది నేను చెప్తున్న మాట కాదు, సైకాలజిస్టులు చెప్తున్న మాట, పదమూడేళ్ళు వచ్చేటప్పటికట ఒక లక్ష సార్లు నీకేం తెలీదు ఇది తప్పు అని చెబుతారట పిల్లవాడికి.
పెద్దవాళ్ళు.
ఒక లక్ష సార్లు చెబుతారట. అప్పటికి ఏమిటవుతుంది తెలిసిన, ఏ నీకు చెడ్డీ ఇప్పడం రాదురా, ఒంటికి పోయడం కూడా చేత కాదు, నేను ఇప్పుతా నాకు అనేసరికి, ఓస్ నాకేం రాదులే, నేనేం చేయాలో అమ్మా నాన్న చెప్తారు, లేకపోతే తాతయ్య చెప్తాడులే అన్న ఒక ఫీలింగ్ వచ్చేస్తుంది అంతే.
ఇంత వయసు వచ్చింది ఇది కూడా చేసుకోలేవు. డిపెండెన్సీ, ఆధారపడటం, వాళ్ళు చెప్పినట్టుగా చేసుకుపోవడం.
కనుక ఏంటి, ఏంరా అన్నం తిన్నావా, ఇంకా పెట్టలేదు. కథలు ఎట్లా ఉంటాయి, ఎందుకురా ఏడుస్తున్నావు అన్నాడు. అవ్వ బువ్వ పెట్టలేదు. వీడు వెళ్ళి అవ్వ నాకు ఇంకా బువ్వ ఎందుకు పెట్టలేదు అని అడగడానికి వీడికి తోచదన్నమాట. అవ్వ బువ్వ పెడితే తినాలి. అప్పుడు అవ్వ ఏమంటుంది, చిన్న పాప ఏడుస్తుంది కాబట్టి నీకు పెట్టలేదంట. అప్పుడు చిన్న పాప ఎందుకు ఏడిచింది, దాని మీద ఇన్వెస్టిగేషన్. కథగా వినడానికి బాగానే ఉంది, కానీ ఎందుకు ఆలస్యమైంది, ఇవాళ ఈ పని ఇట్లాగే ఎందుకు జరుగుతోంది?
అదే ఆ కథలో ఆ గడ్డి ఎందుకు ఎండలేదో, చేప ఎందుకు ఎండలేదో అనేది వస్తే
ఆ ఏమండి ఇంత జరిగిన తర్వాత కథలో చేప ఏమైపోయింది అని చివరికి ఎవడన్నా అడిగాడా?
చేప
నేను దాని మీద కథ రాశాను.
మీరు ఇందాక అన్నారు వర్షం ఎందుకు సెప్టెంబర్లో వచ్చింది, ఇంతకు ముందు ఎందుకు రాలేదు రాలేదు.
రావాల్సినప్పుడు ఎందుకు అందరూ ఏం చెప్తారు, అయ్యా జూన్ ఎనిమిదో తేదీ కల్లా పదో తేదీ కల్లా వర్షం వస్తుందండి.
అవును.
మ్యా నోరు తెరుచుకొని చూస్తే రెండు నెలలు రాలా, మూడో నెలలు. ఏమిటనంటే బాల్యం తీరు మారిపోయింది. నా బాల్యంతో పోల్చి చూస్తే ఓ ఇరవై ఏళ్ల తర్వాత పుట్టిన వాళ్ళ బాల్యం అట్లా లేదు. మరో ఇరవై ఏళ్ల తర్వాత ఆ జనరేషన్ గ్యాప్ అనేవాళ్ళు, ఆ గ్యాప్ తీరు మరి ఎంత మారిపోతుందంటే పిల్లల్ని చూస్తే జాలేస్తుంది. అయ్యో వాడు అప్పుడే యూనిఫామ్ వేసుకుని వాడిని ఏం చేస్తారు, ఆ ఎత్తి బలవంతంగా తీసుకెళ్లి స్కూల్లో కుదేస్తే వాడికి స్కూల్ అంటే ఇదేదో జైలు అన్న ఓ భావం ఏర్పడుతుందేమో అని నాకు అనుమానం. పెద్దవాళ్ళు అందరూ నన్ను క్షమించాలి.
కానీ నాకుండే వాడిని హాయిగా ఆడుకోనివ్వండిరా.
అలాగే డాక్టర్ Gopalam గారు, ఒకప్పుడు బేసిక్ సైన్సెస్ ప్రాథమికంగా సైన్స్లో ఉండే వాటి నుంచి వాళ్ళు ఎన్నో రకాలైనటువంటి అందులో స్పెషలైజేషన్స్ వచ్చేసాయి. ఒకప్పుడు అంటే మీ మా చిన్నప్పుడు మీ చిన్నప్పుడు మన ఆకాశంలో చూస్తే రాత్రిపూట చక్కగా చందమామ, నక్షత్రాలు, మబ్బులు రకరకాల ఆకారాల్లో కనిపించడం, అలా చూడడం ఎంతో గొప్పగా ఉండేది.
నక్షత్రాలు ఏమైపోయాయి?
ఇవాళ వీళ్ళకి ఆకాశము, మబ్బు, నక్షత్రాలు, చందమామ కనపడిన రోజుల్లో వీళ్ళకి అంతరిక్షం గురించినటువంటి జిజ్ఞాస అలాంటిది ఏమైనా, అది ఎలా వాళ్ళకి మన ఈ పిల్లలకి ఈ కాలంలో కూడా మనం వాళ్ళకి కలిగించవచ్చు?
కలిగించాలి. ఈ ప్రశ్న నేను మీరు ఏమన్నా అనుకోండి, పట్నవాసం బతుకులోంచి అడుగుతున్నారు తప్పిస్తే పల్లెటూరు పిల్లలకు నిజానికి ఎక్కువ అవకాశాలు.
అదే
నేను పల్లెటూరు వాడిని, ఇప్పటికి కూడాను ప్రయత్నించి పల్లెకెళ్ళి వద్దంటున్నా సరే పైకెళ్ళి పడుకుంటాను నేను. ఏంటి తెలిసిన, మా హైదరాబాద్లో నక్షత్రాలు కనిపించవురా, ఇక్కడైతే హాయిగా పిండారు పోసినట్టు వెన్నెల అంటారు. వెన్నెల కాదు, చీకటి రాత్రిలో మీరు వెళ్ళి పైన పడుకుంటే డాబా మీద జొన్నలు ఆరబోసినట్టు నక్షత్రాలు కనిపిస్తాయి. మనకేమైంది, పట్టణంలో బతుకుతున్న వాళ్ళకి నక్షత్రాలు లేవి, ప్రపంచంలో ఎక్కడికో వెళ్ళిపోయాయి. వెళ్ళలేదు నాయన.
మీరు జొన్నలు అన్నారు, వాళ్ళకి జొన్నలు కూడా కనపడటం మార్కెట్లో
జొన్నలంటే ఎక్కడ ఏమిటో చెప్పి, జొన్నలంటే ఏంటి పాప అని అడిగితే నేను ఏం చేయలేను. ఇప్పుడు పాలు ఎక్కడి నుంచి వస్తాయంటే ప్యాకెట్లో నుంచి వస్తాయి, డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయంటే ఏటీఎంలో నుంచి వస్తాయి. ఏటీఎంలో నుంచి ఎక్కడి నుంచి వస్తాయిరా? ఏమో నాకెందుకు అది.
నాకు వచ్చింది సరిపోయింది.
వెళ్ళాలి, ప్రకృతిలోకి వెళ్ళాలి, వెళ్ళి తిరిగి చూడాలి. ఎక్కడ ఏమిటి, జంతువులు ఏమిటి, చెట్లేమిటి, వాతావరణం ఏమిటి, రాళ్ళేమిటి, రప్పలేమిటి, గుట్టలేమిటి, నీళ్ళేమిటి, నదులేమిటి, వాగులేమిటి, ఇవన్నీ ఎంత ఎక్సైట్మెంట్ తెలిసినా వీటిని గురించి తెలుసుకుంటూ ఉంటే అది ఇప్పటి పిల్లలు మిస్ అవుతున్నారు. పల్లెటూరు పిల్లల్ని నేను చాలా చక్కగా నేను అభినందిస్తున్నాను పల్లెటూరులో ఉన్నందుకు. మాకేదో అయిపోయింది, మాకేదో తక్కువైంది అని పల్లెటూరు పిల్లలు అనుకోకూడదు కాక అనుకోకూడదు. ఎందుకు? తెలుసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి, చుట్టూ చక్కని ప్రకృతి కూడా ఉంది.
ఇవాళ మనం పిల్లలు, మీరు ఒక Science రచయితగా, Science మామయ్యగా పరిచయం చేశాను కాబట్టి ఇదేమిటి తెలుసుకోవాలి అంటే మనం ఎలాగో చదువుకోండి పుస్తకాలు ఉన్నాయని చెప్పినప్పుడు పిల్లలు పెద్దవాళ్ళైనా కానీ పిల్లలకి ఏ పుస్తకాలు చదివిస్తే వాళ్ళు కొన్ని అంటే ప్రపంచ గతిని మార్చిన పుస్తకాలు,
పుస్తకాలు పుస్తకాలు దారిని చూపించగలుగుతాయి తప్పిస్తే జవాబులు ఇవ్వవు.
ఆ దారి చూపించడానికి మనం ఏ పుస్తకాలు మీరు సజెస్ట్ చేస్తారు?
ఫలానా ఒక పుస్తకం రెండు పుస్తకాలు అని కాదు, కానీ నిజానికి ఉన్నమాట చెప్తాను. ఆ పుస్తకం కొనండి అనేది కమర్షియల్గా కాదు. చిన్నప్పుడు నేను నిత్య జీవితంలో భౌతిక శాస్త్రం అని ఒక పుస్తకం చదివాను.
మీరు చెబితే నమ్ముతారో లేదో, ఆ పుస్తకాన్ని మూడోసారి తిరగరాస్తున్నాను తెలుసునా నేను ఇప్పుడు. ఎందుకంటే ఆ చెప్పిన విషయాలు ఎంత సులభమైన విషయాలు ఆ కాలంలో ఎంత సులభంగా చెప్పాడు. వెతికితే ఇది ఒకటే గొప్ప పుస్తకం, నేను రాశానని గొప్ప, నేను తెలుగులో రాస్తున్నానని గొప్ప పుస్తకం కాదు. గొప్ప పుస్తకాలు బోలెడున్నాయి. గొప్ప పుస్తకాలు వెతికిన పుస్తకం గొప్పదా కాదా చూడడం ఒక పద్ధతి. ఎట్లా తెలుస్తుంది? చదివి చూస్తే తెలుస్తుంది. చదివి చూచిన తర్వాత ఎట్లా తెలుస్తుంది అని అంటే, గాంధీ మహాత్ముడు మాట అన్నాడు, పుస్తకం దానంతకదే ఏమీ చేయదు, నువ్వు పుస్తకం చదివినంత మాత్రాన సరిపోదు, ఆ పుస్తకంలో నుంచి నువ్వు తెలుసుకున్న విషయాలు నీ సొంతం చేసుకుని వాటితో నువ్వేదో బాధపడి చూడాలి, ప్రయోగం చేసి చూడాలి అని అంటాడు.
హ్మ్. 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 నీ మీద నువ్వు పరీక్షించి చూసుకోవాలి.
అప్పుడు కానీ పుస్తకం ప్రయోజనం లేదు అంటాడు.
హ్మ్.
బెం బెంజమిన్ డిజ్రాయిలీ అనే మా ఆయన ఇంకో మాట అన్నాడు, ఈ ప్రపంచంలో మంచి పుస్తకాలన్నీ మంచి చేసి ఉంటే ప్రపంచం ఇట్లా ఉండేది కాదు.
అనుభవంలోకొచ్చేది. హ్మ్. <chuckles>
చెయ్యాల్సింది ఏమిట్రానంటే ఆ సైంటిఫిక్ యాటిట్యూడ్, శాస్త్రీయ దృక్పథం.
హ్మ్. హ్మ్.
ఏదన్నా ఒక విషయం మన అనుభవంలోకి రాగానే ఇది ఇట్లాగే ఎందుకు జరుగుతోంది, ఇది ఇట్లాగా ఎందుకు జరుగుతోంది అన్నది ఆ ప్రశ్న, ఆ క్యూరియాసిటీ, ఆ కుతూహలం.
హ్మ్. హ్మ్.
ప్రతిదాన్ని గురించి ప్రశ్నిస్తే టైం వేస్ట్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
అది కాదు, కొన్ని ఉంటాయి మామూలుగా జరుగుతున్న విషయం ఇవాళ ఏదో కొత్తగా జరుగుతుంది, ఇవాళ అమ్మ పెట్టిన అన్నం ఇంకోలాగుంది, లేకపోతే పప్పు మరోలాగుంది.
హ్మ్.
అమ్మ ఏం చేసావు అమ్మా ఈరోజు పప్పు భలే డిఫరెంట్గా ఉంది అని అడగండి, అమ్మ రహస్యం చెబుతుంది. ఇన్ని రోజులు ఏదో చేశాను, ఇవాళ మరేదో చేశాను, భలే కనుక్కున్నావురా, భలే కనుక్కున్నావు అమ్మ. ఈ ప్రశ్న, ఈ క్యూరియాసిటీ, కొత్త సంగతి తెలుసుకోవాలన్న కోరిక, ఇది నిలబడాలి.
అది. హ్మ్. హ్మ్. అదే రెండు, మూడు విషయాలు నేను మన చర్చ నుంచి వచ్చినట్లయితే, ఆహ్, ఏమిటి క్రియేటివిటీ అని అంటుంటాం. ఏమిటి క్రియేటివ్ అంటే చేసిన దాన్ని ఇంకొక రీతిలో భిన్నంగా చేయటమే, చేయడానికి గల సాధ్యాసాధ్యాలను ఆలోచించటమే క్రియేటివిటీ అని ఎలా అంటారో, మీరు పుస్తకం గురించి చెప్పారు. ఆ పుస్తకం చలనం లేనిది, జీవం లేనిది. కానీ అది అక్కడే ఉంటుంది. అది నోరు విప్పని మహావక్త. అలాగే పుస్తకానికి రెక్కలుండవు. కానీ అది చదివితే నీ ఊహలకి రెక్కలొస్తాయి.
నీకు అసలు మనిషికే రెక్కలు వస్తాయి.
వస్తాయి. మనిషికే రెక్కలొస్తాయి.
మనిషికి రెక్కలు వచ్చి ఆకాశంలోకి ఎగరడం కాదు కానీ ఎక్కడెక్కడికో వెళ్ళిపోతావు నువ్వు.
ఆ! ఇవన్నీ ఇవన్నీ ఎలా సాధ్యమైనయంటే అతను ఆలోచించాడు. పాజిటివ్‌గా ఆలోచించాడు. సవ్య దిశలో ఆలోచించాడు. ఇది సాధ్యమవుతుంది. నాకెందుకు సాధ్యం కాదు? నేనెందుకు చేయలేను? అనేటువంటి పక్షి ఎగరగలుగుతోంది. నేను ఏ విధంగా ఎగరగలను? రెక్కలు లేకపోయినా నేను అలా ఎగరాలి. విమానం వచ్చింది.
ఎగిరాడుగా, ఇప్పటికీ ఎగురుతున్నాడుగా.
ఇలా ఎగిరాడు కదా! ఆ ఎగరడమే కాదు, అంతరిక్షాల్లో ప్రయా ప్రయాణిస్తూ ఉన్నాడు.
ఇప్పుడు మీరు చక్కటి మాట ఒకటి అన్నారు, సవ్య దిశలో ఆలోచించాడు అంటే సరిగ్గా ఆలోచించాడు. ఏ ఆలోచించాలో అదే ఆలోచించాడు. ఎప్పుడు తెలుస్తుంది? ఆలోచించకూడని ఆలోచనలు కూడా చేసి ఇవన్నీ అనవసరం అని తెలుసుకున్న నాడు ఏది ఆలోచించాలో తెలుస్తుంది.
హ్మ్. అది.